తెల్లను జాబిల్లి తలపే నీవు, చల్లని గాలిలో చలువే నీవు. తెల్లను జాబిల్లి తలపే నీవు, చల్లని గాలిలో చలువే నీవు. మాటలు రెండైనా భావము వేరేగా, పాటలు
Received Paytm payment hundred forty rupees. Received Paytm payment of forty-five rupees.
రెప్పలు రెండైనా కన్నుకటేగా, కన్నులు రెండైనా చూపకటేగా. రెప్పలు రెండైనా కన్నుకటేగా, కన్నులు రెండైనా చూపకటేగా. మనలో చల్లనే వదవై వలసి నాలోనే. చింతామణి, ఈ పూట పూర్తిగా ముస్తాబైనవు ఏమిటి కదా?
క్రొత్త బేరం తగిన తెలిసినదా?
వచ్చినది కోపము ఎంత ముగ్గు పట్టిన ముత్యమువే.
అవునవును, ఎవరి మాటలు వారికి ఇంపుగా నిండును. ఈ పూట ఎవరో తప్పక పైకం ఇచ్చినారని నమ్మకంగా చెప్పి వెళ్ళిపోయినందున మాయమ్మ నారు గట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నది కలిగిన ఫలితం ఇది.
ఏ చండాలుడు నిన్ను నమ్మనవాడు నిర్మూలమైపోవును. ఆశ మనకి అన్నమాట. అలుపు ఎందుకు
హద్దులున్నవనండి మడల మడు హాస్యమా?
పోనేము పొరపాటు కానీ సుబ్బిశెట్టి ఎందుకు వచ్చాడు?
ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూసినాను.
ఆ
వీధి గుమ్మమున వచ్చిన సో మీ అమ్మ కట్ట పడవలసి వచ్చినని పెరిటి గుమ్మము కడకు వచ్చేసరికి అతడు భవామని తలుపు తెరుచుకొని గుడారన బయటకు వచ్చినాడు.
వచ్చునని
ఆ వాటిన అతను చూసి నేనును, నన్ను చూసి అతనును ఎల్లబోయినాను. అంతటా అతనికి అనుమానము కలుగుకుండినట్లే కోడికి ములాడుచు కొంత దూరం వెంట వెళ్ళాను.
ఎందుకే తెచ్చదు అని ఆతన్ని అడవపోయిదిరా.
అడిగాను, మేళము కావలసి వచ్చినదని చెప్పినాడు.
చెప్పాను కదా, మరి మీ సందేహం ఏమిటండి?
నా సందేహమా? చెప్పిన కోపించుకున్నావు కదా,
కోపం ఎందుకండి, నా ఇంద్రియముల పాపముండు కదా.
ఇదిగో ఇప్పుడు చెప్పుదని ఇనుము.
చెప్పండి.
మేళము కొరకు వచ్చిన వాడు ఇచ్చిన విడిగా ఈదుగు ముమ్మన రాక వెదురుచూ కొరటి దానిని పోటీయాలని నా సందేహము. అదిగదిగో ముఖము చిట్లించుచున్నారు. అప్పుడే వచ్చిన
అట్లయినా ఆ సంగతి కూడా ఆతన్ని అడవపోయిదిరా.
Rupees thirty-five received on PhonePe.
అట్లయినా నేనే చెప్పేది వినండి. మేడం కొరకు మాట్లాడితే మా అమ్మ మేడమి చక్కా తీసుకుని వచ్చినదండి. ఇంటికి వచ్చిన వారిని మర్యాద చేయట మన ధర్మమే కదండి. కూర్చునమని కుర్చీ వేసి తాముల మీద అతడు వచ్చిన పని విడిచిపెట్టి అధిక ప్రసంగం మొదలుపెట్టాడండి. మరేమో నాకు చిరాకు వచ్చి మేడ దిగి చక్కా పోయిందని మా అమ్మ నా మనసు కనిపెట్టి తోడ్చు పుట్టుకుని మిషన్ మీద దానిని సాగనంపినది. నమ్ముడు నమ్మకపోను నడిచిన సంగతి ఇదేనండి.
నీ మాట వేదముగా నేనెప్పుడు నమ్మలేదు. నీవు నాతో ఎన్నడైనాను ఎలసంత అబద్ధమాడవని నా నమ్మకము.
మీతోడనే కాదండి, ఇక్కడున్న ఎవరితో నేనైతే అబద్ధమానని, చింతామణి ఈ కులంలో పుట్టవలసింది కాదని చిన్నలు పెద్దలు శ్లాఘించడానికి ఇదే కారణము.
చింతామణి, సందేహమేమి? ఎవరి మాట వేయాలా? నేను నిన్ను ఎన్నిసార్లు సాధించలేదు. ఎందరు లే ఎందరు లేరు వారవలదీక్షలు ఈ పురమనందు
ఆహా,
కల్లల గంగువ మాటల ఇటులు గారిడి చేయుచు
గారడి చేయించు
దోపుగా
గొల్ల గోపుగా
తోడు దోపుగా వందలు వేలు పుంజుకునేవారు ఎందరు ఎందరు ఎందరు
అబ్బో కానీ
విచిత్రవృత్తిని చందమును
నా చందమున
నాకు విస్తారము కల్పిడారే కలిగినే.
ఏమండోయ్ శ్రీవారు, ఒక చిన్న మాట, ఏమరో వెళ్తారో ఏది కానేలా, ఏమండో. ఇంతకు మీరు వెళ్ళే పని ఏమైనదండి? డబ్బులండి?
ఏమున్నది? హైమము తరచుగా నరుకుల నాలుగులు తాటి బట్టల తోడను, చేతులు చేవమాతల తోడను, హృదయము ఉక్కు ముక్కుల తోడను చేయుచుండును.
తోడను తోడను, ఆ పైన ఆ పైన ఇదంతే చౌడు చల్లగా చెప్పడం కావాలేను, అంతేనా?
నా మాట శాంతముగా వెనకయ్య మండిపడినా నేనేమో చిరాకు మాని చివరంత ఇనము.
ఎన్నిసార్లు వినాలండి, ఎన్నిసార్లు వినాలి? ఇప్పటికి ఇరవై దినముల నుండి విని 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 ప్రాణములు విసిగిపోయినవి. మీరు వెళ్ళిన మొదలు మీరు వెళ్ళిన మొదలు మాయమ్మ నన్ను కోసిన కోటికి నేను కనుక భరించుతుని, కానీ మనకి దయచో మంటో మోకామనికి చావలసినదే. ఇంక నేను వెళ్ళి నేను వెళ్ళలేను. ఇక మీ దాని మీది నా దారి నాది.
వర్గములా ఈ ప్రాణముల్ లొగ్గమిట్లను ఇడిచితి నిలువాతులయు వీడికి భార్యను పాత సొప్పుగా ఇడిచితి ఎగ్గు చిక్కులను అడవుల ఈ నిమిత్తమైతే ఇలవనా ద్వేహము ఈ వదిలి ఆ ఆ ఆ ఆ.
ఏమండి మీరంత బాధపడుతున్నారే, మీరు నెలలో ఒక్క రూపాయి అయినా ఎర్రని ఏ గలం ఇస్తున్నారండి?
చింతామణి, ఎక్కడికి వెళ్ళినా అక్కడనే సుక్క జరిగినప్పుడు నేనేమి చేయగలను? నాకు ఉన్నంతలో నాకు ఉన్నంతలో నేనేమైనా ఉపేక్ష చేసినా సాధన నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి.
తెగనమ్మి ఏం చేసినారేమిటి?
చింతామణి, సాధన నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి దోషులతో తెచ్చి పోసినాను.
ఓయ్ తెగనమ్మి చాలండి పెద్ద గొప్పగాని.
తండ్రి కట్టిన ఇల్లు చింతామణి, తండ్రి కట్టిన ఇల్లు దయాదలకి క్రయించి
ఓయ్ విక్రయించి
వస్తువులు చేసినాను.
ఈ వస్తువులా ఇవన్నీ మా అమ్మ చెప్పుతున్నవాడు లేరు.
అతవారిచ్చిన చింతామణి, అతవారిచ్చిన అంటి మామిడి తోట
అమ్మ అంటు మామిడి తోట
నీవు కోరగా
నేను కోరగా
రాసి ఇచ్చినాను.
చాలండి పెద్ద గొప్పగాని.
కొలసిత మేని సొమ్ములు
మేని సొమ్ములు ఓయ్
కొలసత మేని సొమ్ములు కుక్కితో కూడా కొనుగొచ్చి కులము వారల్లా చింతామణి, కులము వారల్లా నీకిది కూడదు కూడదు కూడదన్నా
ఆ అన్నా
భార్యలో చుట్టిలో చుట్టి పరుగు భార్యలో లెక్క చేయుట లెక్క చేయుట
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
కాచుకొని
Rupees one hundred thirty received on PhonePe.
ఎంత పెట్టాను అంత పెట్టాను అంటుంది కదా, గోడ కొట్టేస్తున్నాము.
Rupees one hundred received on PhonePe.
వినయానికి పెట్టిన డబ్బులు తిరిగి వస్తాయని ఏమన్నా నేను మాత్రం నీకేం లోటు వచ్చుదనండి. తనకు కలిగినది ఎలా, తనకు కలిగినది ఎలా ధారపోసిన ఎట్టి సీతాపతి వచ్చి చెప్పినా మెచ్చి ముచ్చట తీర మేడ కట్టించిన పోయి శెట్టిని పార ద్రోలినా నిమిషములోన మాన్యము రాసి ఇచ్చినా ఆవిరెడ్డిని సాగనంపినా కోరినా నే కోరినా బంగారు కొండనే నీవు తెచ్చు తెచ్చి శెట్టికి దొడ్డు పెట్టినా క్రొత్త సరుకులు చెలరేగి చిక్కకాసి కుక్కలవ్వలే నేను చుట్టూ దుమ్మలితగాచి
వస్తానన్నాడా?
మాయమ్మ ననంత
ఓకే ఓకే.
మాయమ్మ ననంత
మనం
నీకే నీకే లోబడి ఉన్నాను నిజముగాను. ఆ ఆ ఆ
Rupees fifty received on PhonePe. Rupees sixty received on PhonePe.
మీకెలో బడి ఉన్నాను నిజముగాను. రాజశేఖరానిపై మోజు తీరలేదురా, రాజసాల సేనరా రాజశేఖరా.
నిలువలేదురా మమత మాసిపోదురా, మనసు నిలువలేదు మమత మాసిపోదురా, మధురమైన వేదన మరపురా
Rupees one hundred twenty received on PhonePe.
లేదురా, సాగరాలు ఏలరా దాగదే కయాలి. చేరరా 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 చేరరా. కళాభిమాని మా సార్ మా బావ.
Rupees sixty received.